జాను కూరగాయలు కొనడానికి చిన్న కూరగాయల బండి దగ్గరికి వెళ్తుంది. అక్కడ కూరగాయలు ఏరుతూ ఉండగా పోలీస్ ఆఫీసర్ వచ్చి జానుతో మాటలు కలుపుతూ ఉంటుంది. కూరగాయలు ఏరుతూనే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జై బైక్ మీద హెల్మెట్ పెట్టుకొని జానుని ఫాలో అవుతూ ఉంటాడు. అప్పుడు ఆఫీసర్ జానుతో ఇలా అడుగుతుంటుంది, ఏంటి మీ ఇంట్లో పని వాళ్ళు ఎవరు కనిపించట్లేదు, మీ ఇంట్లో పనులన్నీ మీరే చేసుకుంటారా అని అడుగుతూ ఉంటుంది ఆఫీసర్ జానుని. అలా కాదండి, వంట మాత్రమే నేను చేస్తాను, ఇంట్లో పనులకి పని మనుషులు ఉన్నారు, కానీ వాళ్ళు రాత్రిపూట వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోతారు అని చెప్తూ ఉంటుంది జాను. ఆ మాటతో ఆఫీసర్ షాక్ అవుతుంది. ఏంటి రాత్రిపూట వచ్చి పని చేసి వెళ్ళిపోతారా అని అంటూ షాక్ అవుతున్నట్టు మాట్లాడుతూ, అయినా మన ఏరియాలో రాత్రిపూట వచ్చి పని చేసే వాళ్ళు ఎవరు లేరే అని అంటూ ఉంటుంది ఆ పోలీస్ ఆఫీసర్ జానుతో. అప్పుడు జానుకి అంట్లు తోమడం, ఇల్లు నీట్గా క్లీన్గా తుడిచేయడం అన్నీ గుర్తు తెచ్చుకొని అయోమయంలో పడిపోతుంది. ఇక జై పైన అనుమానం మొదలవుతుంది జానుకి. హెల్మెట్ పెట్టుకొని జానుకి కనబడకుండా ఈ మాటలన్నీ వింటున్న జైలో కొత్త కంగారు మొదలవుతుంది. ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక రాత్రి పని చేసేదెవరో జాను పట్టుకుంటుందా, జై నిజస్వరూపం తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.